కనిపించింది అన్న, దాంట్లో వస్తుంది.
సింగనమల పోలీస్ స్టేషన్లో ఉన్నాము. ఈ రామకృష్ణ నాయక్ నాలుగు తాండా ఏదైతే విలేజర్ నిన్న చనిపోయారో ఆ విషయం మీద ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. సో ముఖ్యంగా ఏమిటంటే మనకు 14వ తేదీ రాత్రి సుమారు 9 గంటలకు ఎస్ఐ విజయకుమార్కి, సింగనమల ఎస్ఐ విజయకుమార్కి రాబడిన సమాచారంపై నాలుగుబల్ తాండకు వెళ్ళాడు. అక్కడ ఊరు బయట ఒక 5 మంది గ్యాంబ్లింగ్స్ ఆడుతున్నారని సమాచారం వస్తే ఇమీడియట్గా స్టాఫ్ వెళ్ళాడు. అరౌండ్ 10:30కి ఊరు బయట ఒక 5 మంది గ్యాంబ్లింగ్ ఆడుతుంటే చూసుకోవడం వల్ల అక్కడ అందరిని పట్టుకొని వాళ్ళ దగ్గర ఉన్న 7,650 రూపాయల క్యాష్, తర్వాత 52 ప్లేయింగ్ కార్డ్స్ అందులో ఆడుతుంటే వాళ్ళందరూ కూడా వాళ్ళని స్వాధీనం చేసుకున్నాడు. ఆ సబ్సిక్వెంట్గా మళ్ళీ వాళ్ళ పెద్ద మనుషులు వస్తే అప్పుడే మళ్ళీ మీ మార్నింగ్ అని చెప్పి చెప్పడం జరిగింది. సో సబ్సిక్వెంట్గా నిన్న మార్నింగ్ అంటే 15వ తారీఖు ఉదయం 9 గంటలకు ఇంట్లో వారితో నాకు చెస్ట్ పెయిన్ ఉందని చెప్పి కంప్లీట్ చేయడం జరిగింది. ఆ సబ్సిక్వెంట్ అతను ఇమ్మీడియట్గా గార్డెన్ కేసీ సెంటర్ తీసుకెళ్లారు. అక్కడ డాక్టర్ గారు ఎగ్జామ్ చేసి ఇక్కడ అండర్ పోతే బెటర్ అన్నారు. సో అక్కడ నుంచి వాళ్ళు అండర్ పోకుండా సినిమాల సిఎస్సి సెంటర్కి వచ్చారు. ఇక్కడ డాక్టర్ గారు అరౌండ్ 10:30కి ఇక్కడ అడ్మిట్ చేసుకున్నాడు. 10:50 AMకి మళ్ళీ హార్ట్ స్ట్రోక్ వచ్చింది. ఆ డాక్టర్ గారు చాలా ప్రయత్నం చేశాడు అతను బతికించాలని, సిపిఆర్ ఇచ్చడం, తర్వాత ఇంజక్షన్ కూడా ఇవ్వడం, చాలా ప్రయత్నం చేశాడు. ఆ తర్వాత అరౌండ్ 11:40కి అతను లాస్ట్ బ్రీత్ చేయడం జరిగింది, చనిపోవడం జరిగింది. సో డాక్టర్ గారు కూడా క్లియర్గా హార్ట్ స్ట్రోక్ అని ఇవ్వడం జరిగింది. దీంట్లో మేము అతన్ని వాళ్ళని గ్యాంబ్లర్స్ని నైట్ అంటే 14 తారీఖు నైట్ అని, నిన్న మార్నింగ్ అంటే 15 తారీఖు మార్నింగ్ అని స్టేషన్ పిలిపించింది ఎలాంటి వాస్తవం లేదు. రికార్డ్ సీసీ ఫుటేజ్ ఉన్నాయి, అవి చెక్ చేసే మేము ఎక్కడ కూడా పిలవడం జరగలేదు వాళ్ళని. ఓన్లీ రాత్రి ఆ రోజు మాత్రం పట్టుకోవడం జరిగింది. ఆ సబ్సిక్వెంట్గా పెద్ద మనుషులు ఇంటర్ఫీర్ కావడం వల్ల ఈ మార్నింగ్ తీసుకొచ్చి చెప్పడం వల్ల అక్కడే వాళ్ళని వదిలిపెట్టడం జరిగింది. ఇది వాస్తవం. ఇది బట్ స్టేషన్ పిలిపించడం, వాళ్ళని ఇలా వాళ్ళని టార్చర్ చేయడం అవన్నీ కూడా జరిగిందని చెప్పడం అంటే ఎలాంటి వాస్తవం లేదు. జనరల్గా ఈ యొక్క గ్యాంబ్లింగ్ ఆడడం వల్ల ఫ్యామిలీ చాలా నష్టపోతాయి, మీకు ఆర్థికంగా నష్టపోతాయి. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకుని మేము పోవడం జరిగింది. బట్ అక్కడ పట్టుకోవడం కూడా వాళ్ళందరూ కూడా 5 మెంబర్స్ గ్యాంబ్లింగ్ ఆడడం వాస్తవం తెలిసి వాళ్ళని వాళ్ళ స్వాధీనంలో ఉన్న 7,650 రూపాయల అమౌంట్, అదేవిధంగా 52 ప్లేయింగ్ కార్డ్స్ కూడా మనం సీజ్ చేయడం జరిగింది. ఈ క్వాలిటీ వివరణ చేసి కూడా వెరిఫై చేసుకోవచ్చు. ఇది వాస్తవం.
కానిస్టేబుల్
కొంతమందిని మేము క్రైమ్ డిటెక్షన్ కోసం పెట్టుకుంటాం. మేము ఏదైనా ఇమ్మీడియట్గా కేసు జరిగినప్పుడు దాని యొక్క వాస్తవం తెలుసుకోవడానికి దాంట్లో భాగంగానే ఎస్ఐ గారు పంపించారు. అంతేగాని ఎలాంటి ఉద్దేశం లేదు దాంట్లో. తర్వాత వాళ్ళ పెద్ద మనుషులు వచ్చి ఏదో పొరపాటు ఏంటంటే సార్ మేము అనుకున్నాము, టార్చర్ చేసి అనుకున్నాము, బట్ ఎలా జరగలేదని చెప్పి వాళ్ళు తీసుకెళ్ళారు, బాడీ తీసుకెళ్ళారు. అవును, చేస్తున్నాం.
అంటే వాళ్ళని ఇప్పటి వరకు స్టేషన్ పిలవలేదు సార్, మిగతా వాళ్ళని కూడా మొబైల్స్ తీసుకొచ్చారనేది వాళ్ళ ఆరోపణ.
పిల్లలు లేదు, వాస్తవం అది వాస్తవం.